వికారాబాద్ జిల్లా పరిగిలో అగ్నిమాపక కేంద్రం వారోత్సవాల అవగాహన కార్యక్రమంలో భాగంగా ముగింపు కార్యక్రమాలు జరిగాయని ఎస్ఎఫ్ఓ ఎన్ చంద్రమోహన్ తెలిపారు. స్టేషన్ ఫైర్ ఆఫీసర్ చంద్రమోహన్ మాట్లాడుతూ అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ ఇరవై వరకు జరిగాయని, అగ్నిమాపకాలపై అవగాహన కార్యక్రమాలు ఆర్టీసీ బస్టాండ్, ప్రభుత్వ ఆసుపత్రి, టీచర్స్ కాలనీ, రాకంచెర్ల పరిశ్రమలలోని విలేజ్ మార్ట్, సూపర్ మార్కెట్, పరిగిలోని వివిధ పాఠశాలలు తదితర ప్రదేశాల యందు ప్రజలకు అగ్ని ప్రమాదాల నివారణ చర్యలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
సేఫ్టీ పిన్ తీసేసి దీన్ని ప్రెస్ చేసినాం అనుకో, దీనికి తెల్ల పౌడర్ వస్తుంది. పౌడర్ వచ్చి ఏమవుతుంది? ఫైర్ అనేది ఆరిపోతుంది. ఓకేనా? ఇగో ఇది సిఓ టూ ఎక్స్టింగ్విషర్. దీంట్లో ఏముంటుంది? కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఇప్పుడు ఫైర్ కావాలంటే మీరు మొన్న రాసిన ఎగ్జామ్ రాసిన వాళ్ళకి తెలుసుంటుంది. ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి కదా, రాసిండ్రా ఫైర్ అందరూ. మళ్ళీ మీరు ఇది ఇంగ్లీష్ సినిమాలలో దాంట్లో దీంట్లో చూస్తుంటే మీకు తెలుసుంటుంది. ఒక వందలో ఒకటి బ్లాస్ట్ అయ్యేది. ఏ ఫైర్ అయినా సరే ఫస్ట్ చిన్న స్టార్ట్ అయినాకనే దాన్ని నెగ్లెక్ట్ చేస్తే పెద్దగా అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇంట్లో కానీ ఏదైనా కరెంట్ షార్ట్.
ఫైర్ స్టేషన్ పరిగి అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఈరోజు ముగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగినది. అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ వరకు నిర్వహించడం జరిగినది. ఇట్టి వారోత్సవాల సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్ పరిగి, పరిశ్రమలు మరియు పెట్రోల్ బంక్స్, వివిధ కాలనీల్లో అగ్ని ప్రమాదాల గురించి ప్రజలకి అవేర్నెస్ కల్పించడమైనది. అగ్ని ప్రమాదం జ- జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జరిగినప్పుడు ఎస్కేప్ కావడం ఎలాగో ఆ విధానాన్ని తెలపడం జరిగినది. ఈ వారోత్సవాల సందర్భంగా వివిధ పాఠశాలల్లో, పరిగి ప్రాంతంలో గల వివిధ పాఠశాలల్లో వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగినది. ఇట్టి వ్యాసరచన పోటీ యందు విజేతలు నిలిచిన విద్యార్థులకి ఈరోజు బహుమతులు బహుకరించడమైనది. ఈ ఇట్టి కార్యక్రమానికి అగ్రికల్చర్ ఏవో ప్రభాకర్ రెడ్డి గారు, హాస్టల్ వార్డెన్ గారు తదితరులందరూ పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమాన్ని ఈరోజు ముగించడమైనది.